Palamaner శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
సభకు నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లాలో వీకోట బాలుర ఉన్నత పాఠశాలలో పచ్చని చెట్ల మధ్య వెంటనే మా కార్యక్రమానికి చేసిన వివిధ పాఠశాల తెలుగు, తమిళం, కన్నడ భాషలు మాట్లాడతారు. ఈ జిల్లా మూడు రాష్ట్రాల సరిహద్దులో ఉంది. అందరికీ వరాలు అందించే వినాయకుడు కాణిపాక దేవాలయం ఇక్కడ ప్రసిద్ధిగాంచినది. అంతేకాదు, ఇంకో గొప్ప విషయం, రెండు సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు, రెండు సార్లు విభజిత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఎన్నికై మన రాష్ట్రం యొక్క రూపురేఖలను మార్చిన రాజకీయ ధురంధరుడు, అపర చాణక్యుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జన్మించిన జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా కావడం మనందరికీ చాలా గర్వకారణం.
అలాంటి గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ క్రీడకు సంబంధించినటువంటి స్టేట్ లెవెల్ కార్యక్రమం ఇక్కడికి తీసుకొచ్చినటువంటి షూటింగ్ బాల్ అసోసియేషన్లో పరశురాముడు గారు కావచ్చు, అదేవిధంగా మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, వాళ్ళిద్దరి పేర్లు అయితే బాగా గుర్తుంటాయి. ఇంకా చాలామంది ఆ అసోసియేషన్ సంబంధించినటువంటి సోదరులు ఉన్నారు. వారందరికీ, అదేవిధంగా వేదిక పైనటువంటి మన పట్టణ పురానికి సంబంధించినటువంటి పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం, పత్రికా విలేకరులకు నమస్కారం. 16 జిల్లాల నుంచి ఈ క్రీడలో పాల్గొనడానికి ఈ గ్రామానికి, మా ప్రాంతానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క క్రీడాకారునికి మనస్ఫూర్తిగా కూడా నా యొక్క ఆశీస్సులు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీరందరూ పిల్లలు కాబట్టి నా యొక్క ఆశీస్సులు తెలియజేసుకుంటున్నా. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈరోజు మనం ఇక్కడ మొదలు పెట్టాం.
ముఖ్యంగా నాకైతే ఇక్కడికి వచ్చిన దాకా కూడా ఈ క్రీడ పైన పూర్తిగా అవగాహన లేదు. ఇప్పుడు అసోసియేషన్కి సంబంధించినటువంటి పెద్దలు మాట్లాడిన తర్వాత ఈ క్రీడ గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న వయసులోనే క్రీడాకారులకు మరి కాంపిటేటివ్ స్పిరిట్ కావచ్చు, కలిసి అందరూ కూడా టీం వర్క్ చేయడానికి, ఎందుకంటే టీం వర్క్ అనేది జీవితంలో చాలా ప్రధానమైంది. దాన్ని ఈ వయసులోనే క్రీడల ద్వారా అలవాటు చేసేటువంటి ఒక మంచి క్రీడను ప్రోత్సహించేటువంటి కార్యక్రమాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మనందరి పైన ఉంది. ముఖ్యంగా అప్పుడే రెండు విషయాలు అసోసియేషన్ వాళ్ళు చెప్పారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమాలు, మొట్టమొదటగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రీడలకు ప్రోత్సాహం ఇచ్చింది మొట్టమొదటగా ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రంలో, సమైక్య ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారే. ఆయన ఆశీస్సులతోనే గ్రామీణ శాసనసభ నియోజకవర్గమైనటువంటి ఈ ప్రాంతంలో కూడా 2 ఇండోర్ స్టేడియాలు గత ప్రభుత్వంలోనే కూడా శాంక్షన్ చేసి ఆయన ఇవ్వడం, ఒక ఇండోర్ స్టేడియం గతంలోనే పలమనేరులో పూర్తి చేయడం, ఇదే వీకోట లాంటి చిన్న మండల్ హెడ్ క్వార్టర్లో ఒక గ్రామంలో ఒక ఇండోర్ స్టేడియం కూడా తీసుకొస్తే అది పునాదులకే పరిమితమైనటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో క్రీడలను ప్రోత్సహిస్తే ఈరోజు ఒలింపిక్స్ కూడా నడుస్తూ ఉన్నాయి, మీరందరూ కూడా చూస్తూ ఉంటారు. ఒలింపిక్స్ లో ఈరోజు ప్రపంచ స్థాయిలో ఉండేటువంటి క్రీడాకారులందరూ కూడా చాలా మంది గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, కష్టపడి పైకి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ రోజు ఈ యొక్క షూటింగ్ బాల్లో ఏదైతే మన దేశంలో గుర్తింపు కలిగినటువంటి ఈ యొక్క క్రీడను, ఎందుకంటే వారు చెప్పిన ప్రకారం దక్షిణ భారతదేశంలో ఈ యొక్క క్రీడ కొత్త, ఉత్తర భారతదేశంలోనే ఈ యొక్క క్రీడకు ఎప్పటి నుంచినో కూడా ఆదరించేటువంటి పరిస్థితి ఉంది. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటగా 3 రాష్ట్రాలకు కలగలిసినటువంటి కుప్పం, పలమనేరు లాంటి ప్రాంతంలో ఈ క్రీడను ప్రోత్సహించడానికి మీరు అసోసియేషన్ వారు తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని కూడా మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కానీ మేమందరం కూడా మీకు ఈ క్రీడ పట్ల, మీ అసోసియేషన్ పట్ల ఎప్పుడు కూడా మేము మీ అందరికీ కూడా మా సహకారం అందించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఎక్కువసేపు మిమ్మల్ని ఎండలో నిలబెట్టలేం కాబట్టి, ఇప్పుడే ఎండ చాలా ఎక్కువ ఉంది, ఈరోజు ఎప్పుడు లేనంత వేడి ఉంది కాబట్టి తక్కువ సమయంలో నేను ముగిస్తూ మీ అందరూ కూడా ఈ క్రీడల్లో ముందుకు రావాలని, చదువుతో పాటు ఈ యొక్క వీటిని కూడా ప్రోత్సహించి ఒక టీం వర్క్ ను ఇప్పటి నుంచేనే అలవాటు చేసుకొని జీవితంలో మీరందరూ పైకి రావాలని, ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి మీలో ఒలింపిక్ స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
బాల్ ఆడుమా బాపట్ల టీం రెడీ ఉండమన్నాం కదా. బాల్ వీళ్ళకి ఫుడ్ క్లాప్. వెయిట్ కూడా ఉంటుంది.